నమస్తే, DRB news కు స్వాగతం. నవమికి అన్ని ఏర్పాట్లు పూర్తి, కలెక్టర్ జితేష్ వి పటేల్. భద్రాచలం రామాలయం మిథిల స్టేడియంలో జరిగినటువంటి విలేకరుల సమావేశంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పటేల్ మాట్లాడుతూ, నవమికి వచ్చే భక్తుల సౌకర్యార్థం టెంట్లను, చలువ పందిళ్లను ఏర్పాటు వేయడం జరిగిందని, చల్లదనానికి కూలర్స్ ఇవన్నీ కూడా బాగుంటాయని, వివిఐపి గ్యాలరీ మరియు వీపీ గ్యాలరీ వాటి గురించి అధికారులు దగ్గరుండి చూసుకుంటూ అన్నారని, మిథిలా స్టేడియానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం సరైన ఏర్పాట్లు చేయడం జరిగిందని, అంతేకాకుండా వీపీ పాసులు తీసుకున్న అవన్నీ కూడా కొద్దిమందికే జాగా ఉన్నంతవరకే అందుతాయి కాబట్టి వచ్చిన వారందరికీ ప్రశాంతంగా మంచి దర్శనం చేయించడం మా బాధ్యతని, మంచినీళ్లు, మజ్జిగ ప్యాకెట్లు ఐటీసీ మరియు ఆర్డబ్ల్యూఎస్ వారి సౌజన్యంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అందరికోసం సాధ్యమైనన్ని ఎక్కువగా టాయిలెట్స్ ఏర్పాటు చేయడం జరిగినదని, దయచేసి భక్తులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ ని యూజ్ చేయవద్దని, సింగిల్ ప్లాస్టిక్ అసలు వాడవద్దని, వాటి ప్లేసులలో జ్యూట్ మరియు క్లాత్ బ్యాగ్స్ ను మాత్రమే వాడవలెనని, మేము ఈసారి సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ నివారణ కోసం ప్రయత్నం చేస్తున్నాం, కానీ సమయం తక్కువగా ఉన్నందున పౌచెస్లో మజ్జిగ, వాటర్ ప్యాకెట్లు అందించడం జరుగుతుందని, అంతేకాకుండా ఇది మన భద్రాద్రి, మన టెంపుల్ కాబట్టి దీనిని పరిశుభ్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని, మన భద్రాచలాన్ని మనమే శుభ్రంగా ఉంచుకోవాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఐపీఎస్ రోహిత్ రాజ్ మరియు ఐటీడీఏ పిఓ రాహుల్, ఆర్డీఓ మరియు ఈవో రమాదేవి, ఇతర అధికారులు, సిఐ రమేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇదంతా సిట్టింగ్ ఉంటుందా?
ఫ్లోర్ మ్యాట్ వేస్తారా? దీని మీద వేస్తారా?
టికెట్.
నమస్తే.
ఓకే.